రెండవది, నేను నా నుంచి సక్సెస్ వ్యూలో ప్రధానమైనటువంటి సక్సెస్ వ్యూ ఏంటంటే క్వాంటిటీ తరహా చదవడం అనేది అల్టిమేట్ సక్సెస్. నేను గీ పాలిటీ 50 మార్క్స్ పాత్ర, గీ ఇండియన్ హిస్టరీ 30 మార్క్స్ పాత్ర, గీ సోషియాలజీ 50 మార్క్స్ పాత్ర, సో గీ ఉద్యమ చరిత్ర 150 మార్క్స్ పాత్ర అని వాటికి ఎక్కువ దృష్టి పెట్టేది. అన్నది అనుకున్నట్టుగానే దాదాపుగా ఆ పేపర్లని 135 135 స్కోర్లు చేసిన 150కి. సో ఆల్మోస్ట్ ఆల్ దగ్గరికి వచ్చినట్టే. ఆల్మోస్ట్ ఆల్ 150కి 135, 135, second paper 135 and fourth paper కూడా 135, 100%. సో అది తీసుకున్నటువంటి నిర్ణయాలు అయినప్పటికీ కూడా ఇక్కడ ఇంగ్లీష్ని మ్యాథ్స్ని తక్కువ అంచనా వేయడం ప్రధాన లోపం. ఇంకా బయటి లోపాలని మనం ఎనలైటికల్గా ఆలోచించినప్పుడు ఆ టోటల్ ఎగ్జామినేషన్లో గ్రూప్ 2 TSPSC conduct చేసినప్పుడు వాళ్ళు 19 క్వశ్చన్లను డిలీట్ చేసారు, ఒక 16 క్వశ్చన్లకు డబల్ ఆన్సర్లు ఇచ్చారు. అంటే ఒక 36 మార్కులు ఒక ఆస్పిరెంట్ మీద ఆ ప్రభావితం చూపించే విధంగా ఆ పేపర్లు అనేవి అయిపోయినాయి. అవుతున్నాయో ఈ సెకండ్ పేపర్ ఫోర్త్ పేపర్ల నుంచి ఎక్కువ డిలేటెడ్గా పెట్టారు. కాబట్టి మాకు 135 డిలేటెడ్ మిగతా వాళ్ళకు కూడా కలవడం, సో ఆటోమేటిక్గా అది పెద్ద ప్రియారిటీ లేకుండా అయిపోయింది. ఇక ఇంగ్లీష్ లాంటి మ్యాథ్స్ వాటిలో కానీ లేకపోతే ఎకానమీ లాంటి పేపర్లలో కానీ, ఎకానమీ కూడా 112 చేసినా చాలామందికి తెలుసుకోవాలన్న ఆలోచన ఉండొచ్చు, అందులో 112 చేసిన, ఈ ఫస్ట్ పేపర్లో 82 చేసిన. అయితే ఒకటి మాత్రం గుర్తుపెట్టుకోండి, ఒక బాగా సక్సెసరు, హార్డ్ వర్కరు, ఒక కమిట్మెంట్ ఉన్నటువంటి వ్యక్తి, ఒక డెడికేషన్ ఉన్నటువంటి వ్యక్తి, ఒక పర్సిస్టెన్సీ ఉన్నటువంటి వ్యక్తి ఖచ్చితంగా ఏదో రోజు సక్సెస్ కావడానికి మాత్రం అవకాశం ఉంటుంది, 100% ఉంటుంది. Thank you so much. మరొక వీడియోలో మీరు కావాలని కోరుకుంటే వస్తా.
ఉద్యోగం సాధించడం మీ లక్ష్యం అయితే Unacademy learning app play store నుంచి డౌన్లోడ్ చేసుకోండి. అక్కడ అనేక ఫ్రీ వీడియోస్ ఉచితంగా లభ్యమవుతాయి. ఫ్రీ వీడియోస్ ఓపెన్ కావాలంటే మీరు బాలాజీ 10 లైవ్ అనే రిఫరల్ కోడ్ వాడాల్సి ఉంటుంది. ఎవరైతే అన్అకాడమీ లెర్నింగ్ యాప్ డౌన్లోడ్ చేసిన తర్వాత APPSC TSPSC category ఎంచుకొని అక్కడ ఫ్రీ వీడియోస్ ఓపెన్ కావాలన్నప్పుడు మాత్రం ఖచ్చితంగా BALAJI10LIVE Balaji 10 live referral code వాడండి. ఖచ్చితంగా మీకు అనేక ఫ్రీ వీడియోస్ ఓపెన్ అవుతాయి. అంతేకాకుండా పూర్తి స్థాయి కోర్సానికి మీరు ఇంత కాలానికని జాయిన్ కావాల్సి ఉంటుంది. మీరు జాయిన్ అయినప్పుడు ఇక్కడ ఉన్నటువంటి దాదాపుగా 60 మందికి పైగా యాక్టివ్ ఎడ్యుకేటర్స్ యొక్క పూర్తి క్లాసెస్ని, అదేవిధంగా రికార్డెడ్ క్లాసెస్ని, లైవ్ క్లాసెస్ని, దాంతోపాటుగా group 1, group 2, group 3, group 4 sub inspector లాంటి ప్రతి కోర్సు మీకు వినడానికి అవకాశం ఉంటుంది. ఇలా అన్అకాడమీలో అన్లిమిటెడ్ సబ్జెక్ట్ మీరు ఒడిసి పట్టాలంటే ఇప్పుడే అన్అకాడమీ.